గురుభ్యో నమః. 10 నవంబర్ 2025 నుంచి బుధగ్రహం వృశ్చిక రాశిలో వక్రి అవుతుందండి. దాని ఫలితాలు చూద్దాం. నవంబర్ 10 నుండి బుధగ్రహం వృశ్చిక రాశిలో వక్రి అవుతుంది. నవంబర్ 23న వక్రి బుధ తులారాశిలోకి ప్రవేశిస్తుంది మరియు నవంబర్ 30న మార్గి అవుతుంది. ఇది దాని 12 రాశులపై ప్రభావం ఏంటో చూసుకుందాం. తర్వాత గ్రహం 23న తులారాశిలోకి ప్రవేశిస్తుంది మరియు 30న మార్గి అవుతుంది. మళ్ళీ డిసెంబర్ 6న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తుంది. జ్యోతిషంలో గ్రహం వక్రి అవడం అంటే గ్రహం వెనక దిశలో ప్రయాణించడం, గ్రహం మార్గి అవడం అంటే మళ్ళీ గ్రహం ముందుకు సాగడం. బుధ వక్రి అవుతుంది అంటే గ్రహం వెనకకు వెళ్తూ వృశ్చిక రాశి నుండి తులారాశిలోకి ప్రవేశిస్తుంది. బుధుడు గ్రహాల యువరాజుగా భావిస్తారు. ఈ గ్రహం బుద్ధితో సంబంధించిన పనుల కారకుడు. ఎవరి జాతకంలో చక్రంలో బుధుడు మంచి స్థితిలో ఉంటే వారికి బుద్ధి సంబంధిత పనుల్లో లాభం కలుగుతుంది. ఇప్పుడు మనం 12 రాశులపై వక్రి బుధి ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది చంద్రరాశి ఆధారంగా చెప్పబడుతుంది. మేషరాశి. బుధుడు ఈ రాశి యొక్క 8వ భావంలో ఉంటే వృశ్చిక రాశిలో వక్రిగా ఉంటాడు. ఇది ఆకస్మిక లాభము, నష్టము మరియు రహస్యాల భావం. మీరు రుణాలు మరియు అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ మరియు వ్యాపారంలో అనూహ్యమైన ఎదుగుదలకు క్షీణతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిశోధన సంబంధించిన పనుల్లో మీకు లోతుగా ఆలోచించే అవకాశం లభిస్తుంది. వృషభ రాశి. వక్రి బుధుడు ఈ రాశిలో యొక్క 7వ భావంలో ఉంటాడు. ఇది భాగస్వామ్యం మరియు వైవాహిక జీవిత భావం. సంబంధాలలో తప్పుగా అర్థం చేసుకోవడం లేదా అపార్థాలు ఏర్పడవచ్చు. కాబట్టి మీ మాటలు, ప్రవర్తనపై నియంత్రణ ఉంచుకోండి. వ్యాపార భాగస్వాముల కొత్త ఒప్పందాలు చూసుకునేటప్పుడు కాగితాలను జాగ్రత్తగా చదవండి. మిథున రాశి. ఈ రాశి యొక్క 6వ భావంలో బుధుడు వక్రీ అవ్వడం వల్ల రోగాలు, అప్పులు మరియు శత్రువులకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. ఉద్యోగులు వారి పని స్థలంలో తమ కమ్యూనికేషన్ మరియు పని పద్ధతిపై ఆలోచించే అవకాశం పొందుతారు. కర్కాటక రాశి. బుధుడు ఈ 5వ భావంలో వక్రి అవుతాడు. విద్య, సంతానము మరియు ప్రేమ సంబంధాల భావం విద్యార్థులకు ఏకాగ్రతను కొనసాగించడంలో కష్టం ఉండవచ్చు. ప్రేమ సంబంధాల్లో కొంచెం చేదు లేదా గత విషయాల్లో మళ్ళీ ముందుకు రావచ్చు. పెట్టుబడి విషయాల్లో ఎలాంటి తొందరపాటు నుండి దూరంగా ఉండండి. సింహరాశి. బుధుడు ఈ రాశిలో యొక్క నాలుగో భావంలో వక్రిగా ఉంటాడు. ఇది ఇల్లు, కుటుంబం మరియు తల్లి యొక్క భావం. ఈ సమయంలో కుటుంబ విషయాలపై మీ శ్రద్ధ కేంద్రీకృతం అవుతుంది. ఇంట్లో అంతర్గత వివాదాలు లేదా ఏదైనా పాత భావోద్వేగ విషయాలు మళ్ళీ ముందుకు రావచ్చు. పరిస్థలంలో వివాదాల నుండి తప్పించుకోవడానికి ఓపిక కలిగి ఉండాలి. కన్యారాశి. మీ రాశికి అధిపతి అయిన బుధుడు మూడో భావంలో వక్రిగా ఉంటాడు. ఇది కమ్యూనికేషన్, రచన మరియు చిన్న ప్రయాణాల భావము. వక్రి బుధుడు మీకు సానుకూలంగా ఉంటాడు. మీ మాటలలో ప్రభావం పెరుగుతుంది. దీనివల్ల రచన, మార్కెటింగ్, విద్య మరియు బ్యాంకింగ్ సంబంధించిన వ్యక్తులకు లాభం ఉంటుంది. చిక్కుకుపోయిన డబ్బు వస్తుంది.
తులారాశి. బుధుడు వక్రిగా ఉంటాడు మరియు 23న వక్రిగా ఉండగానే ఈ రాశిలోకి వస్తాడు. ఈ సమయంలో బుధుడు తులారాశి యొక్క రెండవ భావంలో ఉంటాడు. ఇది డబ్బు మరియు వాక్కు యొక్క భావం. బుధుని కారణంగా నష్టం జరగవచ్చు. ఆర్థిక లావాదేవీలు మరియు ఖర్చులలో జాగ్రత్త తీసుకోండి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు సంయమనం మరియు సున్నితత్వం పాటించండి, ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకోవడం జరగవచ్చు. వృశ్చిక రాశి. బుధుడు మీ రాశి అంటే మొదటి భావంలో వక్రిగా ఉంటాడు. దీని ప్రభావం మీ వ్యక్తిత్వం మరియు ఆత్మవిశ్వాసంపై ఉంటుంది. ఇది ఆత్మ పరిశీలన సమయం. పరిశోధన, పెట్టుబడి మరియు రచన వంటి రంగాలకు చెందిన వ్యక్తిత్వ లాభం ఉంటుంది. మీరు మీ ముఖ్యమైన నిర్ణయాలు చాలా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ధనురాశి. బుధుడు ఈ రాశి యొక్క 12వ భావంలో ఒకరిగా ఉంటాడు. ఇది ఖర్చులు మరియు విదేశాలకు సంబంధించిన భావం. ఖర్చులు పెరగవచ్చు మరియు విదేశాలు లేదా పొడవైన అంటే లాంగ్ డిస్టెన్స్ ప్రయాణాలకు సంబంధించిన పనులు ఆలస్యం కావచ్చు. దూర ప్రయాణాలకు సంబంధించిన పనులలో ఆలస్యం కావచ్చు. ఈ సమయంలో ఆధ్యాత్మిక జ్ఞానం వైపు ధోరణి పెంచుతుంది. మీ మీద దృష్టి పెట్టుకొని మీకు అవకాశం లభిస్తుంది. మకర రాశి. ఈ రాశి యొక్క 11వ భావంలో బుధుడు వక్రిగా ఉంటాడు. ఇది ఆదాయం మరియు లాభం యొక్క భావము. వక్రి బుధుడు శుభంగా ఉంటాడు. ఆపివేసిన పనులలో వేగం వస్తుంది మరియు సీనియర్ అధికారులతో సత్సంబంధాలు మెరుగుదల అవుతుంది. వ్యాపారం చేసే వారికి మంచి ప్రతిస్పందన లభిస్తుంది. ఆర్థిక స్థితి నెమ్మదిగా మెరుగవుతుంది. కుంభరాశి. బుధుడి రాశి యొక్క 10వ భావంలో ఒకరిగా ఉంటాడు. ఇది కెరియర్ మరియు ప్రతిష్ట యొక్క భావం. పరిక్షేత్రంలో కొంత గందరగోళం లేదా తప్పుగా అర్థం చేసుకోవడం యొక్క పరిస్థితి మెరుగుపడవచ్చు. కాబట్టి సహోద్యోగులు మరియు సీనియర్ అధికారులతో కమ్యూనికేషన్ నిర్వహించండి. గత ప్రయత్నాలకు ప్రశంసలు లభించవచ్చు. దీనివల్ల ప్రమోషన్ అవకాశాలు కూడా ఏర్పడవచ్చు. మీనరాశి. వక్రీ బుధుడు మీ అదృష్టం మరియు ధర్మం యొక్క 9వ భావంలో ఉంటాడు. అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. కెరియర్లో దృఢమైన నిశ్చయాలు తీసుకునే సమయం ఇది. మీకు ఆర్థిక పురోగతి మరియు కొత్త ఆలోచనలు లభిస్తుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం లభించవచ్చు. విదేశాలకు సంబంధించిన పనుల్లో వేగం లభిస్తుంది. ధన్యవాదాలు.